డాక్టర్ గారు, ఫైల్స్, ఫిజర్, ఫిస్టుల్లా అంటే ఏమిటి? దీనికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎప్పుడు డాక్టర్ని సంప్రదించాలి?
మనకి పైల్స్ అంటే మొలలు అంటాం కదా, మొలలు మరియు ఫిషర్ అంటాం. అంటే లెటిన్ కూర్చునే దగ్గర కొంచెం గాయం అవుతూ ఉంటుంది, రక్తం కారడం అవి జరుగుతుంటాయి. ఇంకోటి వచ్చి ఇంతకుముందు మాకు మొలము వచ్చే దగ్గర సెగ్గడ్డ వచ్చింది, అది పగిలిపోయింది, బాగా అయిపోయింది, కానీ ఒక రెండు మూడు నెలల నుంచి అక్కడి నుంచి నీరు కారుతూ ఉంది, చిన్న రంధ్రం లాగా అంటారు, దాన్ని ఫిస్టులా అంటాం మనం. ఈ మూడు వ్యాధుల్ని మనం డిఫరెన్షియేట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఈ మూడు అంటే మొలలకి, ఫిషర్కి మరియు ఫిస్టులాకి ట్రీట్మెంట్ అనేది చాలా డిఫరెంట్ అండి. అందరూ ఏమనుకుంటారు, లెటిన్ కూర్చునే దగ్గర కొంచెం ఇబ్బందిగా ఉందండి, ట్యాబ్లెట్స్ వేసుకున్నాం, లేదంటే ఎక్కడ లోకల్ డాక్టర్ దగ్గర ఏదో నాటు మందు పెట్టించుకున్నాము, అది ఇది అంటుంటారు. సో దానివల్ల ఏంటంటే వ్యాధి అవేర్నెస్ అనేది ఉండాలండి. మనకి ఏ ఇబ్బంది వచ్చిందని తెలుసుకోవాలి ఫస్ట్ మీరు. ఓకే, మనకి మొలలు వచ్చాయి, ఓకే ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే హై ఫైబర్ ఫుడ్ తీసుకోవాలి, ఎక్కువసేపు లెటిన్ కూర్చునేటప్పుడు ముక్కడం ఇలాంటివి చేయకూడదు. ఒకవేళ లెటిన్ గట్టిగా వస్తుంది అంటే దగ్గర ఉన్న డాక్టర్ దగ్గరికి చూపించుకొని ఎందుకు లెటిన్ గట్టిగా వస్తుంది, ఫైబర్ డైట్ తీసుకోవట్లేదా, లేదంటే ఏమైనా పెథలాజికల్ కాజ్ ఉందా అనేది చూసుకోవాలి మనం. సో అవి ఎవాల్యుయేట్ చేసుకున్న తర్వాత మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిది. ఇంకోటి వచ్చి ఫిషర్ అంటాం. ఫిషర్ అనేది అంటే ఏం లేదు, లెటిన్ కూర్చునే దగ్గర రంధ్రం ఉంటుంది కదా, అక్కడ వచ్చే మార్గంలో చిన్న గీతలాగా పడి ఉంటుంది, అంటే చర్మం తెగుంటుంది. మనం అన్నం తినేటప్పుడు బుగ్గ కొరుక్కుంటే ఎలాగైతే తెగుద్దో అలాగే లెటిన్ కూర్చునేటప్పుడు మనము లెటిన్ గట్టిగా వచ్చినప్పుడు ముక్కితే ఆ విధంగా అక్కడ ఉన్న భాగం అనేది కొంచెం చీలడం జరుగుతుంది, దాన్ని ఫిషర్ అంటాం మనం. సో దానికి కూడా మంచి ట్రీట్మెంట్ ఉన్నాయి. మంచి ఆయింట్మెంట్ పూసుకొని కరెక్ట్గా హై అంటే పీచు వస్తువులు అంటాం, పీచు వస్తువులు ఎక్కువ తిని కొంచెం వాటర్ ఎక్కువ తీసుకోవడం అవి చేస్తే ఆ ఇబ్బంది అనేది మెడికల్గానే మనం కంట్రోల్ చేయొచ్చు. ఇంకోటి మూడో ఇబ్బంది వచ్చి ఫిస్టులా. ఇదేంటంటే చాలా ఇబ్బందికరమైన ఆ వ్యాధి అనమాట. అంటే ఎలాగంటే స్టార్టింగ్లో మాకు ఏం లేదండి, వేడి చేసింది, వేడి చేసి మొలం కూర్చునే పక్కన అంటే లెటిన్ కూర్చునే భాగం పక్కన చిన్న చిన్న గెడ్డలు వేసి అయ్యే పగిలిపోతున్నాయి, నాకేం ఇబ్బంది లేదు అంటుంటారు. కొంతమంది ఏంటంటే ఆ ఇబ్బందిని చాలా చిన్నగా తీసుకొని వదిలేస్తారు. అది ఏమైందంటే మనకి లెటిన్ కూర్చునే భాగానికి మనకి ఎక్కడైతే గెడ్డలేసిందో అక్కడి నుంచి ఒక చిన్న పైపు లాగా ఫామ్ అయ్యి అదేంటంటే లెటిన్ కూర్చున్న ప్రతిసారి ఆ పైపులో నుంచి చర్మం బయట వరకు మనకి చీము లేదా నీసు నీరు అనేది కారుతూ ఉంటుంది, దాన్ని ఫిస్టులా అంటాం మనం. సో అది ఎప్పుడైనా ఎప్పుడైనా మనకి గ్రేడింగ్ చేసుకోవాలండి. అంటే లెటిన్ కూర్చునే దగ్గర గ్రేడింగ్ ఉంటాయి, లో గ్రేడ్ ఫిస్టులాస్ అని ఉంటాయి, హై గ్రేడ్ ఫిస్టులాస్ అని ఉంటాయి. ఇది లో గ్రేడా హై గ్రేడా, ఏం చేయాలి, తర్వాత మేనేజ్మెంట్ అంటే లేజర్ ట్రీట్మెంట్ ఉంది, అది ఎలా పనిచేస్తుంది, ఇవన్నీ మీరు దగ్గరున్న జనరల్ సర్జన్ లేదంటే గ్యాస్ట్రో సర్జికల్ గ్యాస్ట్రో వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి విత్ పిక్టోరియల్ అంటే డయాగ్రామ్ వేసి చూపించి మీకు చెప్తారు, ఏమండి ఈ విధంగా ఇబ్బంది ఉంది మీకు, ఇలా చేస్తే మంచిది అని. సో మ్యాక్సిమం పది మందిలో ఎనిమిది మందికి with medical management it will get cleared. అంటే గ్రేడ్ టూ చిన్న గ్రేడ్స్లో ఉంటే, స్టార్టింగ్ స్టేజెస్లో ఉంటే, మనం ఏదైతే ముదర పెట్టుకొని లోకల్గా ట్రీట్మెంట్ తీసేసుకొని అప్పుడు లాస్ట్ స్టేజ్లో వెళ్ళినప్పుడు ఎవరైనా సర్జరీ అనేది అడ్వైస్ చేస్తారు. బట్ ఇనీషియల్ స్టేజెస్లో మీకు వెళ్తే అంటే పది మందిలో ఎనిమిది మందికి మెడికల్ ట్రీట్మెంట్తోనే తగ్గిపోతుంది.